Happy Ganesh Chaturthi.
మాసులందు రామ్ చరణ్ మాసు వేరయ్యా, పెద్ది సినిమాలో సాంగ్స్ ఓర మాసయ్యా. నిజంగా ఇదైతే సర్ప్రైజ్ అనే చెప్పాలి. ఇందాక మనం చూసిన వీడియోలో మధ్యలో వచ్చిన మ్యూజిక్ ఏదైతే ఉందో మనం ఆల్రెడీ అది ఈ పెద్ది సినిమాకి సంబంధించిన పూజ జరిగిన తర్వాత ఒక స్పెషల్ వీడియో అయితే రిలీజ్ చేశారు కదా, దాంట్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ అది కేవలం ఆ వీడియో కోసమే కంపోజ్ చేయలేదన్నమాట. ఈ రోజున మైసూర్లోని షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఒక సాంగ్ షూటింగ్ అయితే జరుగుతుంది కదా, ఆ సాంగ్ కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అది. ఇంకా ఇది అల్లాటప్ప సాంగ్ కాదనమాట. పెద్ది సినిమాలో మన రామ్ చరణ్ గారి ఇంట్రడక్షన్ సాంగ్ ఇదే అనమాట. దాదాపు 1000 మంది డాన్సర్లతో ఈ సాంగ్ నైతే చాలా గ్రాండియర్ గా వీళ్ళైతే తెరకెక్కిస్తున్నారు. మరి మీరే ఊహించుకోండి మాస్ ఎక్స్ప్లోషన్ ఏ రేంజ్ లో ఉంటుందో. ఆ మ్యూజిక్ బిట్ వింటేనే అర్థం అవుతుంది ఈ సాంగ్ లో ఫోక్ ఏ రేంజ్ లో ఉండబోతుందో. అందులోనూ దీనికి కొరియోగ్రఫీ చేసేది మన జానీ మాస్టర్ గారు అనమాట. ఇందాక వచ్చిన వీడియోలో మన మాస్ మూల విరాట్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి లుక్స్ గనక మీరు చూసుకుంటే ఓర మాస్క్ అయితే కనబడుతున్నాడు. ఆ ప్యాంట్ చూడండి, కింద ఒకటైతే పైకి మడత పెట్టి ఉంది, ఒకటైతే కిందకైతే ఉందన్నమాట. అసలు నిజంగా మాస్ కి నిర్వచనం లాగైతే మన రామ్ చరణ్ గారు అయితే ఈ పెద్ది సినిమాలో అయితే కనబడబోతున్నాడు. హ్యాపీ గణేష్ చతుర్థి అని రామ్ చరణ్ గారు అలా చెబుతుంటే నాకైతే ఒక సింహ గర్జన లాగైతే ఆ వాయిస్ అయితే అనపడింది. ఆ గుబురు గెడ్డం వేసుకుని అసలు ఆ మాస్ అటైర్ లో మామూలుగా లేడనమాట. నేనైతే ఈ రోజు షూట్ చేస్తున్న వీడియో సాంగ్ గురించి అయితే చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా. సాంగ్ ఏమో ఏఆర్ రెహమాన్ గారు కొడుతున్న ఫోక్ సాంగ్, దాంట్లో కొరియోగ్రాఫర్ ఏమో మన జానీ మాస్టర్, హీరోనేమో మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. నిజంగా మాస్ విధ్వంసం ఏదైతే ఉందో మామూలుగా ఉండదన్నమాట ఈ సాంగ్ రిలీజ్ అయిన రోజు. ఇంకా ఈ పెద్ది సినిమాకి సంబంధించిన షూటింగ్ ఏదైతే ఉందో దాదాపు 50% పైన అయిపోయింది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో మార్చ్ 27 ఈ సినిమా మన ముందుకైతే వచ్చి తీరిద్ది. నిజంగా పెద్ది సినిమా టీం ఏదైతే ఉందో చాలా అంటే చాలా మంచి పని అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈ వినాయక చవితి లాంటి ఒకేషన్ ఫ్రీగా వదిలేయకుండా ఇలా ఏదో ఒక అప్డేట్స్ ఫ్యాన్స్ కి ఇవ్వటం వల్ల వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉంటారు. At the same time cinema గురించి కూడా జనాల్లో చర్చ అయితే చాలా ఎక్కువగా జరిగిద్ది. ఈ విషయంలో డైరెక్టర్ అయిన బుచ్చిబాబు గారికి అయితే క్యూడోస్ అనమాట. మరి ఇందాక వచ్చిన సడన్ సర్ప్రైజ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.